Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ twenty five. Nayani తన వెనకాల ఉన్నది ఆరుష్ అనుకొని వెనక్కి తిరిగి ఆ స్మెల్ ఏంటి అని అడిగేసరికి ఎదురుగా అంత దగ్గరగా ఉన్న బాలాను చూసి కంగారు పుట్టింది. అయితే ఆ రోజు పొద్దున్న ఆ సైట్ పర్మిషన్స్ కోసం ఆరుష్ వెళ్తున్నాడు అని తెలిసిన బాల అతని వెనుక వెళ్తున్న ఇంకో మేనేజర్ని అడిగితే రావడానికి టైం పడుతుంది అని చెప్పాడు. నైట్ కూడా రాకపోవచ్చు, మినిస్టర్ గారు అవైలబుల్ లేరు, వచ్చినా మ్యాక్స్ లేట్ అయితే అక్కడే ఆగిపోతాము అని చెప్పాడు. ఆ మాట విన్న దగ్గర నుండి ముందు రోజు నయని ఆరుష్ ఇద్దరూ నవ్వుతూ ఉన్నది నయని సిగ్గుపడింది గుర్తు తెచ్చుకొని పొద్దున్నుండి నయని వాళ్ళ ఇంటికి దూరంగా తిరుగుతూ ఉన్నాడు బాల. నార్మల్గా అయితే వాళ్ళ ఇంటి దగ్గర సెక్యూరిటీ ఉంటుంది. అయితే ఆ రోజు ఆరుష్తో పాటు కొంతమంది వెనక వెళ్ళారు. మిగిలిన సెక్యూరిటీని కొంచెం దూరంగా ఉండమని చెప్పడంతో వాళ్ళు దూరంగా ఉన్నారు. అదే కాక ఇంట్లో పనిచేసే వాళ్ళను దింపడానికి కారులో డ్రైవర్ వెళ్ళాడు. నయని ఆరుష్ ప్రైవసీ కోసం అని అందరినీ గౌతమి గారు వేరే ఇంటికి పంపేయటం బాలాకి హెల్ప్ అయ్యింది. బాలా అప్పటికే కొంచెం తాగున్నాడు, కానీ కంట్రోల్లోనే ఉన్నాడు. బయట వాచ్మెన్ను మాయ చేసి వేరే వైపు నుండి గేట్ దూకి లోపలికొచ్చాడు. అది డైరెక్ట్ లాన్ వైపు ఉండటంతో అక్కడ ఉన్న నయనిని చూసి అటువైపు వచ్చాడు. ఈలోపు బాలా నయని దగ్గరకు వచ్చేసరికి తెల్ల చీరలో కనిపిస్తున్న నయని అందాలు పిచ్చెక్కించాయి. వాడు కాస్త ఈ దెబ్బకి ఇంకా పిచ్చెక్కిపోయాడు. తన వెనుక అలికిడవుతుంటే ఆరుష్ వచ్చాడేమో అని వెనక్కి తిరిగి నయనికి బాలా కనిపించగానే టెన్షన్ వచ్చేసింది. వెంటనే సర్దుకొని మర్యాదగా బయటికి పో, ఇక్కడేంటి నువ్వు అని అంది గట్టిగా. తన మాట విననట్లు మీదకొస్తున్న బాలాను చూసి కంగారు పడి ఒక తోపు తోసి లోపలికి వెళ్ళిపోయి డోర్ పెట్టుకుందామని ఫాస్ట్గా వెళ్ళింది నయని. డోర్ వైపు వెళ్తున్న నయని ఇంటెన్షన్ అర్థమయ్యి ఫాస్ట్గా బాలా కూడా వెళ్ళాడు నయని వెనుక. డోర్ వేయబోతున్న తనను ఆపి డోర్ లోపలికి గట్టిగా తోశాడు. ఆ ఫోర్స్కు నయని కింద పడిపోయింది. అక్కడ ఉన్న రూమ్స్ లాక్ ఉన్నాయి కాబట్టి పైకి వెళ్ళిపోవడం బెటర్ అని అర్థమయ్యి ఎవరికైనా ఫోన్ చేద్దామంటే ఫోన్ ఇందాక బయట వదిలేసిన విషయం గుర్తుకొచ్చింది. ఇక ఇంట్లో ఎవరూ లేకపోవడం గుర్తొచ్చి ఇంకా తనకు తానే హెల్ప్ చేసుకోవాలి అని తన వైపు వస్తున్న బాలా మీదకు చేతికి అందిన వస్తువులు విసిరేసింది అక్కడ ఉన్నవన్నీ. బాలా వాటిని తప్పించుకొని మీదకొస్తూ స్టెప్స్ మీదకు వెళ్ళబోతున్న నయని కొంగు గట్టిగా పట్టుకోవడంతో చీర పిన్ వచ్చేసి భుజానికి రాసుకుంటూ ఊడిపోయింది. ఆ పిన్ అలా రాసుకోవడంతో స్కిన్ గీరుకొని లైట్గా బ్లడ్ వచ్చింది నయనికి. ఆ చీరను ఒక చేత్తో గుండెల మీద నుండి జారకుండా గట్టిగా పట్టుకొని ఇంకో చేత్తో బాలా చెంప మీద కొట్టబోతే ఆ చెయ్యి పట్టుకొని దగ్గరకు లాగి ఇందాక గీరుకొని బ్లడ్ వస్తున్న దగ్గర కొరికాడు బాలా, పళ్ళన్నీ పడేలాగా. ఆ నొప్పికి కళ్ళమ్మట నీళ్లు తిరిగినా వాడి నుండి విడిపించుకోవడానికి పెనుగులాడుతూ ఉంది నయని. ఆ గొడవలో ఆ రోజు కోసం వేసుకున్న గాజులు కొన్ని పగిలిపోయి ఎలా పడితే అలా గుచ్చుకుంటున్నాయి.
వాడు నయని చెయ్యి నొక్కి పట్టుకోవడంతో ఆ గాజులు కొన్ని తన చేతుల్లోకి దిగేస్తున్నాయి. ఇంకా వాడు తన ఫేస్ నయని దగ్గరకు తీసుకొస్తూ ఉంటే నయని బలమంతా ఉపయోగించి వాడిని తోయడంతో వాడు దూరంగా పడ్డాడు. కానీ నయని చీర వాడి దగ్గరే ఉండిపోయింది. నయని వెంటనే ఫాస్ట్గా మెట్లపైకి పరుగుపెట్టింది. వాడు తన చేతుల్లోని చీరను చూసి నవ్వి దాన్ని అక్కడే పడేసి తను కూడా ఫాస్ట్గా మెట్లెక్కాడు. ఈలోపు రూమ్లోకి అడుగు పెట్టబోతున్న నయనిని చూసి వాడు అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ విసిరాడు. అది నయని కాలికి గట్టిగా తగిలి తను ముందుకు పడింది. ఈ గ్యాప్లో వాడు ఫాస్ట్గా వెళ్ళి నయనిని పట్టుకొని రూమ్ డోర్ ఓపెన్ చేస్తే మొత్తం వాళ్ళ కోసం అరేంజ్ చేసిన డెకరేషన్ చూసి, వావ్, నా కోసం ఇలా ప్లాన్ చేశావా నయని బంగారం అని అన్నాడు వాడు. నయని మామూలుగా ధైర్యం కలదే అయినా ఆ టైంలో వాడిని అక్కడ ఊహించకపోవటం, అదే కాక బాల మీద ఉన్న కొంచెం భయం, తగులుతున్న దెబ్బలకు నయని భయపడిపోయింది. అందుకే తనకు అస్సలు బ్రెయిన్ పనిచేయటం లేదు. ఆ షాక్కు బయట వాచ్మెన్ ఉంటాడు అనో లేకపోతే ఇంట్లో సెక్యూరిటీ అలారం ఉంటుంది అని థాట్ కూడా లేదు నయనికి. మెడ మీద బ్లడ్, ఇందాక చేతులకి ఆ గాజులు గుచ్చుకోవడంతో వస్తున్న బ్లడ్ ఇప్పుడు కాళ్ళకి దెబ్బ తగలడంతో లేవడానికి కూడా కష్టమైంది నయనికి. వాడు నయని దగ్గరికి వచ్చి తన మీద పడబోతుంటే పక్కకి తప్పుకొని బాత్రూంలోకి వెళ్ళబోతుంటే తనను ఆపి అక్కడ మంచం మీద పడేసి నయనిని లేవకుండా తన చేతులు తన చేత్తో పట్టుకొని వాడు తన మీదకు రాబోతూ ఉంటే నయని గింజుకుంటుంది. అది చూసి వాడింకా పిచ్చిగా నవ్వుతూ, ఎన్ని సంవత్సరాలు ఊరిస్తావే నన్ను, ముందు ఆ మోహన్ అన్నావు, వాడిపోయాకైనా నా దగ్గరకొచ్చావా? లేదు, ఇంకొకరిని చేసుకున్నావు. అయినా పెళ్ళయి ఇంతకాలమైనాక కూడా రూమ్ ఇలా డెకరేట్ చేసుకుంటున్నారా అని నవ్వి, ఈరోజు నీ మొగుడు రాడు, ఈ రూమ్ మనం వాడుకుందాంలే అని చెప్పి తన మీద వంగబోతూ ఉంటే వాడి తల నయనీకు రెండు ఇంచుల దూరంలో ఆగిపోయింది. వాడు ముందుకు కదలలేకపోతున్నాడు. కదలడానికి ట్రై చేస్తూ ఎవరు పట్టుకున్నారు అని తల వెనక్కి తిప్పి చూడ్డానికి కూడా కుదరకపోతూ ఉంటే ఎవరో లాగినట్లు అలానే బయటకొచ్చి పైన మెట్ల మీద నుండి కిందకి పడ్డాడు. కింద దాకా వచ్చి ఆ నొప్పులకు కళ్ళు చిట్లించి చూస్తే ఎర్రగా అయిపోయిన మొహంతో మెట్లు దిగుతున్న ఆరుష్ను చూసి వాడి గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ఊడిపోయిన జుట్టుముడి, కోపంతో ఎర్రగా అయిపోయిన మొహంతో ఊగుతున్న జుట్టు ముందుకు పడి ఫాస్ట్గా వస్తున్న ఆరుష్ను చూస్తే పైన ప్రాణాలు పైనే పోయాయి వాడికి. అయితే మామూలుగా మినిస్టర్ గారు ఆ రోజు రాకపోవచ్చు, నైట్ అక్కడే స్టే చేయాలి అని అనుకొని నయని ఒక్కతే ఉంది అని మనీని తోడుండమని చెప్పడానికి ఫోన్ చేయబోతుంటే రమేష్ గారు ఫోన్ తీసుకొని ఎలా అయినా ఆ నైట్ లోపు ఆరుష్ ఇంటికి వెళ్ళాలి అని తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి వర్క్ అవగొట్టారు. దాంతో ఇంకా వీళ్ళు రిటర్న్ అయిపోయారు. ఆరుష్తో వచ్చిన వాళ్ళు ఆగిపోతే తను మాత్రం వచ్చేశాడు. వాచ్మెన్ డోర్ తీస్తే ఆరుష్ లోపలికి వస్తూ ఉంటే హాల్లో అడ్డంగా పడిపోయి ఉన్న థింగ్స్, గాజులు, శారీ చూసి సెక్యూరిటీ అలారం ప్రెస్ చేశాడు. పైన సౌండ్స్ వస్తుంటే ఫాస్ట్గా పరిగెత్తుకొని పైకి వచ్చి చూస్తే అక్కడ బాలాను అలా చూసి వాడిని గట్టిగా పట్టుకొని మెట్ల మీద నుండి కిందకి వదిలేశాడు. ఈలోపు వెనక్కి వెళ్ళి నయని వంటి మీద ఎక్కడికక్కడ బ్లడ్ ఇంకా చేతి వేళ్ల ముద్రలు చూసి I'm sorry, I'm sorry అని చెప్తూ అక్కడ ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఓపెన్ చేసి కాటన్ పెడుతూ ఆ దెబ్బలు చూసి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక పక్కన ఉన్న బ్లాంకెట్ ఇచ్చి టూ మినిట్స్ అండి అని చెప్పి ఫాస్ట్గా కిందకొచ్చాడు ఆరుష్. ఇందాక తను చూసినప్పుడు బాలా ఉన్న పొజిషన్, నయని వంటి మీద గాయాలు గుర్తు రాగానే తను రావటం కొంచెం ఆలస్యమైనా నయని సిచ్యువేషన్ అర్థమయ్యి ఆవేశం పట్టలేక కింద కూర్చొని తల పట్టుకొని చూస్తున్న బాలాను చూసి ఒక తన్ను తన్నాడు ఆరుష్. ఆ స్పీడ్కి వాడు కొంచెం దూరం వెళ్ళాడు. ఈలోపే సెక్యూరిటీ చుట్టూ ఉండటంతో వాడిని లేపి పట్టుకున్నారు. వాళ్ళు సార్ అని ముందుకు రాబోతే డాక్టర్ని పిలవండి అని చెప్పి బాలా దగ్గరకు వెళ్ళి రెండు చేతులు పట్టుకొని నయనిను టచ్ చేసిన చేతులు ఇవే కదా, నా భార్యను టచ్ చేసే ధైర్యం ఎలా చేశావు అని గట్టిగా వాడి ఆ చెంప ఈ చెంప వాయించి తనను ఈ చేతులతోనే పట్టుకున్నావు కదా, తను ఎవరో తెలుసా, నయని ఆరుష్, నయని ఆరుష్ చక్రవర్తి అని వాడి చేతులను ఏ కీలుకు ఆ కీలు విరిచేశాడు ఆరుష్. వాడి అరుపులు అక్కడ రీసౌండ్ వస్తున్నాయి. వెనుక ఉన్న సెక్యూరిటీ వాడి నోరు మూసి సౌండ్ రాకుండా ప్లాస్టర్ వేసేశారు. ఈలోపు డాక్టర్ రావడంతో వీడిని వెనక షెడ్లో పెట్టి కొట్టండి, ప్రాణం పోకూడదు, నేను మాట్లాడేది వాడు వినాలి, స్పృహలోనే ఉండాలి, మీకు థర్టీ మినిట్స్ టైం అని చెప్పి డాక్టర్ని తీసుకొని ఫాస్ట్గా రూమ్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని ఒక్క నిమిషం బయట ఆగమని చెప్పి రూమ్లోకి వెళ్ళాడు ఆరుష్. ఎందుకంటే రూమ్ దాకా వచ్చినాక ఇందాక నయని ఉన్న పొజిషన్ గుర్తొచ్చి డాక్టర్తో ఒక్క నిమిషం అని చెప్పి ఫాస్ట్గా తనొక్కడే రూమ్ డోర్ డోర్ తీసుకొని లోపలికి వెళ్ళాడు. ఆరుష్ రూమ్లోకి వెళ్ళేసరికి ఇంకా నయని అక్కడే అలానే కూర్చొనుంది. ఇందాక తను వెళ్ళినప్పుడు ఉన్న పొజిషన్లోనే అలానే కూర్చొని భయంగా దిక్కులు చూస్తున్న నయనిని చూస్తే ఒక్క నిమిషం బాధగా అనిపించి బాలా మీద పిచ్చ కోపం వచ్చింది ఆరుష్కి. తను లోపలికి వచ్చి నయని అని దగ్గరకు రాగానే నయని ఒక్కసారిగా కంగారు పడి అటు ఇటు వెళ్ళబోతూ ఉంటే తనను గట్టిగా పట్టుకొని నేను ఆరుష్, కంగారు పడకండి నేను అని చెప్తూ తన దగ్గరికి తీసుకున్నాడు ఆరుష్. అప్పుడు స్పృహలోకి వచ్చినట్లు అటు ఇటు చూసి బాలా బాలా ఆరుష్ అని నయని కంగారుగా చెప్తూ ఉంటే కూల్ నయని, వాడు లేడు, ఇక్కడ చూడు ఎవరూ లేరు అని చెప్పాడు ఆరుష్. ఆరుష్ని చూసి ఒక్కసారిగా తన గుండెల్లో తల పెట్టుకొని గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది నయని. తనను చుట్టుకొని ఏడుస్తున్న నయని తల మీద చెయ్యి పెట్టి ఏం కాలేదు, కంగారు పడకండి అని చెప్పి డాక్టర్ వచ్చారు అని చెప్పాడు ఆరుష్. అప్పుడు తన వైపు చూసుకుంది నయని. బ్లౌజ్ ఇంకా పెట్టికోట్ మీద ఉన్న తనని చూసి తన వార్డ్రోబ్ నుండి ఒక షర్ట్ తీసిచ్చాడు ఆరుష్. ఆ షర్ట్ వేసుకున్నాక డాక్టర్ని పిలుస్తాను అని ఆరుష్ బయటకు వెళ్ళబోతూ ఉంటే వద్దు వెళ్ళకండి, ఇక్కడే ఉండండి అని కంగారుగా చెప్పింది నయని. తన వంక చూసి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెప్పి డాక్టర్ లోపలికి రండి అని పిలిచాడు ఆరుష్.
డాక్టర్ దగ్గరకు వస్తుంటే ఆరుష్ భుజం గట్టిగా పట్టుకొని వణికిపోతూ ఉంది నయని. ఆయన ఆల్రెడీ ఆరుష్ కోసం ఉన్న డాక్టర్ అవ్వడం, అదే కాక అంతకుముందు నయనిని కలిసిన వాడు అవడంతో అప్పుడు అంత ధైర్యంగా మాట్లాడిన అమ్మాయి ఇలా టెన్షన్ పడుతుంది అని జాలిపడి తను ఇంకా షాక్లో నుండి బయటకు రాలేదు అని ఆరుష్ను పట్టుకున్న విధానంతో అర్థమయ్యి తన కిట్ అక్కడ పెట్టి ఒక ఇంజెక్షన్ తీసి తను ఆరుష్ను పట్టుకున్న వైపు కాకుండా ఇంకో వైపు చేశాడు. కొంచెం సేపటికి నెమ్మదిగా తను పట్టుకున్న చెయ్యి లూజ్ అవ్వడంతో తనని చూసి డాక్టర్ అంటూ ఆరుష్ కంగారు పడితే, ఏం లేదు ఆరుష్, ఇంజెక్షన్ చేశాను, తను ఇంకా షాక్లో ఉంది, తనకిప్పుడు రెస్ట్ కావాలి, అందుకని ఇంజెక్షన్ చేశాను, తనను రిలాక్స్ అవ్వనివ్వు అని చెప్పి ఇంకో ఇంజెక్షన్ చేశాడు కొరికినందుకు సెప్టిక్ అవ్వకుండా. నయని బాడీ వేడిగా ఉండటంతో ఒక ఫీమేల్ నర్స్ ఉన్నారు నెక్స్ట్ స్ట్రీట్లో, మీ వాళ్ళకి చెప్పాను అని చెప్తూ ఉండగానే మే I come in sir అన్న వాయిస్ విని హా ప్లీజ్ కమ్ అని చెప్పి నేను చెప్పినది ఈవిడ గురించే అని చెప్పి ఒకసారి మేడం గారి షర్టు రిమూవ్ చేసి ఇంజురీస్కి డ్రెస్సింగ్ చేయమని చెప్పి ఫీవర్ వచ్చేలా ఉంది, ఇంకా బాడీ పెయిన్స్కు కూడా అని టాబ్లెట్ ఇచ్చి ఇప్పుడు ఒక సెట్ వేసి ఎవ్రీ సిక్స్ అవర్స్కు వేయండి అని నర్సుకు చెప్పాడు డాక్టర్. రేపు మార్నింగ్ నేను వచ్చే వరకు ఉండండి, నెక్స్ట్ వేరే వాళ్ళు వస్తారు అని చెప్పారు ఆయన. ఆయన చెప్పిన దానికి సరే అంది నర్స్. డాక్టర్ ఇక నేను వెళ్తాను అని రేపు ఆఫ్టర్నూన్ వరకు మెలకువరాదు అని చెప్పారు. ఆరు సరే అని లేవబోతుంటే నయని తన చెయ్యి ఇంకా గట్టిగా పట్టుకొని ఉండటంతో సరే అని చెప్పి అక్కడే కూర్చున్నాడు ఆరుష్. ఈలోపు నర్స్ నయని షర్ట్ రిమూవ్ చేయబోతుంటే తల పక్కకు తిప్పుకున్నాడు ఆరుష్. ఆవిడ క్లీన్ చేయటం స్టార్ట్ చేసి అయ్యో అనడంతో ఏంటి అని చూస్తే, సార్ అది బ్యాంగిల్స్ పగిలి ఆ గాజువి గుచ్చుకున్నాయి, లోపల చిన్న పీసెస్ ఏమైనా ఉన్నాయనుకుంటా సార్ అంది. ఆ మాటకు తను చూపించిన వైపు చూస్తే తెల్లగా ఉన్న చెయ్యి అంతా ఎర్రగా అయిపోయాయి. వాడు గట్టిగా పట్టుకోవడంతో చేతి అచ్చులు పడి ఎలానో అయిపోయాయి చేతులన్నీ. నువ్వు లైఫ్లో బయటకు రావు, ఎవరిని టచ్ చేయడం కాదు కదా కనీసం చూడలేవు లైఫ్లో అని బాలా గురించి అనుకున్నాడు ఆరుష్. నయని వైపు చూసి తన తల నిమురుతూ I'm so sorry, ఇంకొంచెం ముందు రావాల్సింది నేను ఇంటికి అనుకున్నాడు. ఈలోపు తన మెడ కింద ఉన్న గాయాలు, నడుము మీద మోకాల మీద తగిలినవి, మొహం మీద చెంపదెబ్బలు అన్నీ చూస్తూ ఉన్నాడు ఆరుష్. తెల్లగా ఉండే ఒళ్ళు ఎక్కడికక్కడ కొట్టుకొని పోవడం చూసి వెంటనే వెళ్ళి బాలాను చంపేయాలి అని ఉన్నా నయనీకు తన అవసరం ఉంది అని అక్కడే ఉన్నాడు. సార్ మీకు కొత్తగా పెళ్ళయిందా అని అడిగింది ఆ నర్స్ నయని గాయాలకి మందు రాస్తూ. ఎందుకు అడిగింది అన్నట్లు చూస్తూ ఉంటే, అంటే ఈ ఏర్పాట్లు చూసి అడిగాను సార్, ఏమనుకోకండి అని చెప్పింది.
ఏర్పాట్లా అని అప్పుడు సరిగ్గా రూమ్ అంతా గమనించాడు. ముందు వచ్చినప్పుడు బాలాను నెక్స్ట్ నయనిను తప్ప తను ఇంకా ఏం గమనించలేదు. ఇప్పుడు సరిగ్గా చూశాడు ఆ రూమ్ అంతా. పువ్వులు ఎక్కడికక్కడ పడి ఉండటం, టేబుల్ పక్కన కింద స్వీట్స్ ఫ్రూట్స్ ఉండటం అవన్నీ ఇందాక నయని చీర తీసుకొస్తున్నప్పుడు చూశాడు. అది వైట్ సారీ. అవన్నీ అంటే ఈరోజు అనుకోగానే ముందు రోజు తన పేరెంట్స్ లాస్యను తీసుకుని వెళ్ళడం గుర్తొచ్చి, అవును ఇంతకీ ఇంట్లో సెక్యూరిటీ అంతా ఏమయ్యారు, మనీ, వాచ్మెన్ ఫ్యామిలీ అనుకొని చిన్నగా నయని చెయ్యి తప్పించి నర్సును చూసుకోమని బయటకొచ్చి కిందకు వెళ్ళబోతుంటే నయని రూమ్ లాక్ కనిపించింది. అదేంటి అని కిందకొస్తే మిగతా రూమ్స్ కూడా లాక్కున్నాయి. అక్కడ ఉన్న సెక్యూరిటీతో మిగతా వాళ్ళ గురించి అడిగితే వాళ్ళు బయటకు వెళ్ళి ఒక ఐదు నిమిషాల్లో వచ్చి, అందరూ మీ హౌస్కు వెళ్ళారంట సార్, టూ డేస్ వరకు అక్కడే ఉండమని గౌతమి మేడం ఆర్డర్ అంట సార్, అందుకే ఎవరూ లేరు అని చెప్పారు సెక్యూరిటీ వాళ్ళు. ఆ మాటకు వాళ్ళ వైపు చూసి, మరి మీరేం చేస్తున్నారు, ఒకడు ఇంట్లోకి వచ్చి ఇంత జరిగే వరకు అన్నాడు సీరియస్గా వాళ్ళ వైపు చూసి. ఒక బ్యాచ్ మీతో వచ్చారు సార్, ఇంకొక బ్యాచ్ బయట ఉన్నారు సార్, మేబీ వేరే వైపు నుండి వచ్చి ఉండొచ్చు సార్, ఆ లేదా కొంచెం డైవర్ట్ అయి ఉండొచ్చు సార్, సారీ అన్నాడు సెక్యూరిటీ హెడ్. ఆరుష్ అతని వైపు చూసి, మీ సారీ వల్ల ఏం చేంజ్ అవుతుంది హా అని ఒకడు ఇంట్లోకి వచ్చి నా వైఫ్ అని ఇంకా ఏం మాట్లాడకుండా ఒక్క నిమిషం ఆగి, మీరేం చేస్తున్నారు, what do you people doing హా అని గట్టిగా అరిచాడు. దానికి వాళ్ళు ఏం సమాధానం చెప్పకపోతే, రేపటికి నాకు ఫ్రెష్ బ్యాచ్ కావాలి, అర్థమవుతుందా, మీలో ఒక్కళ్ళు కూడా నాకు కనిపించకూడదు మళ్ళా ఇప్పటి నుండే అన్నాడు ఆరుష్ సీరియస్గా. వాళ్ళు ఏం మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోయారు. వేరే వాళ్ళు కావాలి అన్న విషయం వాళ్ళ ఏజెన్సీకు ఇంటిమేట్ చేసి వాళ్ళు వచ్చాక రిలీవ్ అవుదాం ఇక్కడ నుండి అని బయటనే వెయిట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఆరుష్ తన పక్కన ఉన్న అతని అసిస్టెంట్ను చూసి అక్కడ ఉన్న రూమ్స్ వైపు చూసి తల తిప్పుకున్నాడు. అది అర్థమయ్యి వెంటనే అన్ని రూమ్స్ లాక్స్ ఓపెన్ చేశాడు అతను. అతను సార్ రమేష్ సార్ వాళ్లకు అని అడగబోతూ ఉంటే, ఇప్పుడొద్దు, రేపు మార్నింగ్ ఇంటిమేట్ చేయి, ఇంకా లాస్యను తీసుకుని రావద్దు అని చెప్పు, తను కంగారు పడుతుంది, నువ్వు కూడా ఇవేమీ చెప్పొద్దు, నార్మల్గా రమ్మని చెప్పు అని చెప్పి లేచి బాలాను ఉంచిన రూమ్కి వెళ్ళాడు. వారిని వెనకాల ఉన్న స్టోర్ రూమ్లో కట్టేశారు చైర్లో. ఆరుష్ను చూసి డోర్ ఓపెన్ చేసి లైట్ వేశారు. అప్పటికే ఫుల్ కోటింగ్ అయినట్లు ఉండేసరికి బాడీ ఎక్కడికక్కడ బ్లడ్ వస్తూ ఉంది. తనను చూసి ఇందాక నయని మీద ఉన్న గుర్తులు గుర్తుకొచ్చి పక్కనే ఉన్న కర్ర అందుకొని ఇష్టం వచ్చినట్లు కొట్టాడు ఆరుష్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.